దేశంలో అందరు చెప్తుంటే మీరు పక్క నియోజకవర్గం నుంచి వచ్చి అభివృద్ధి ఎక్కడ ఉందంటే పబ్లిక్ నవ్వక ఏమంటారు దాన్ని? దానివల్ల క్రెడిబిలిటీ పోతుందా లేదా? ఇప్పుడు ఒక పేపర్ చూపించి ఇది తెల్ల పేపర్, ఇది కాదు, ఇది నల్ల పేపర్, నల్ల పేపర్, నల్ల పేపర్ అంటే పబ్లిక్ ఏమనుకుంటారు? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు అనుకుంటారు. అది కాదు మీరు చెప్పాల్సింది. మీరేం చేస్తారో చెప్పండి. మీరు ఏం చేయబోతున్నారు చెప్పండి. పోనీ మీరు అధికారంలోకి వస్తే పది సంవత్సరాల క్రితము మీరు ఫౌండేషన్ రాయేసి ఇంతవరకు ఫౌండేషన్ పునాది కూడా పడని డబ్బాల ఫ్యాక్టరీని ఏమన్నా మీరేమన్నా మళ్ళా మొదలు పెడతారా చెప్పండి. అట్లా ఏదో ఒకటి ఒక పాయింట్, నేను ఈ స్కూల్ కట్టిస్తా, ఈ కాలేజ్ కట్టిస్తా, ఇది చేపిస్తా, ప్రజల కోసం ఈ మంచి చేపిస్తా, అది చెప్పకుండా ఊరికే మీరు ఏందో ఎక్కడో తెలంగాణలో ఎవరో పేపర్ తెలుసో తెలియకనో రాసినారంట, రాస్తానే ఆ పేపర్ చదివి మీరు రాసినారు. పేపర్ చదివి ఎవరన్నా కానీ నాయకులు పేపర్ చదివి మాట్లాడతారండి? మీరు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఫ్యాక్ట్స్, నిజ నిజాలు మీరు ఇండిపెండెంట్గా మీరు కనుక్కొని తెలుసుకొని దాన్ని బట్టి మాట్లాడాలి. పైగా ఏంటివి ఇవన్నీ అసలు ఆశ్చర్యకరంగా ఉంది. ఈ వయసులో ఏందండి ఇంత అసలు ఇది ఎవరు చాలా ఇమ్మెచ్యూర్గా మొట్టమొదటిసారి జీవితంలో ఫస్ట్ టైం ఆ రాజకీయాల్లోకి వచ్చి ఏదో ఒకటి ఉత్సాహంగా మాట్లాడాలి కదా అని చెప్పి ఆ ఉత్సాహంగా మాట్లాడేటప్పుడు తెలిసి ఒకటి తెలియక ఒకటి పొరపాటు ఒకటి ఇది ఒకటి మాట్లాడే టైప్లో ఎందుకండి ఇట్లాంటివన్నీ వద్దండి. ఇది మీ వయసుకు తగదు. దయచేసి ఫ్యాక్ట్ చూసుకోండి.